నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ్.
మిథున రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఆ మాసంలోని వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
మిథున రాశి వారికి చాలా అద్భుతం ఉండబోతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ముందే చెప్తున్నా, ఇక మీరు రాసి పెట్టేసుకోండి. విన్నారా? అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే ఇక్కడ సుమారుగా ఒక మూడు నెలలు అయితే అనుకూలంగా ఉండబోతుంది, చాలా అద్భుతంగా. విన్నారా? గురువు యొక్క వక్ర దృష్టి వీరికి లాభస్థానం మీద పడడం జరుగుతున్నది. పదకొండవ స్థానం అంటేనే మహా అద్భుతం. పదకొండవ స్థానంలో గురువు దృష్టి ఎక్సలెంట్. ఎక్సలెంట్ అంటే అసలు మామూలు ఎక్సలెంట్ కాదు ఇది. వీరు ఇక నక్క తోక తొక్కడం కాదు, ఇక ఇక అసలు వేరుగా. విన్నారా? కనుక అయితే వీరి జాతకంలో యోగం ఉండాలి, మరి లేనిది మనమేం చేయలేం.
అంతటి అదృష్టం రావాలి.
బాగుంది ఇక్కడ వీరి జాతకంలో కూడా మంచి దశ అంతర్దశలు నడిస్తే సూపర్ ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పాపం అస్సలు బాగాలేదు. ఇరవై మూడు దాకా, ఇరవై నాలుగులో కూడా కొందరికి పర్వాలేదు, ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఎదుర్కొంటున్నారు కొందరు. మరి అలాంటి ఈ యొక్క మిథున రాశి వారికి అక్టోబర్ నెల ఒక అమృతం, అమృతం తాగినట్టే వీరికి ఖచ్చితంగా. ఇక చూసుకుంటే అన్నింటా లాభాలే, అన్నింటా శుభాలే. కీర్తి కావచ్చును, చక్కటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును, బల సంపన్నత, విజయ ప్రాప్తి, పదోన్నతి, విజయానికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మీకు గుర్తుండిపోతుంది ఖచ్చితంగా. అమ్మయ్యా బాబా ఎన్ని రోజుల నుంచి బాగాలేదు, ఇక ఇప్పుడు పర్వాలేదు అనుకునేటువంటి. మరి ఎప్పుడు ఇట్లే ఉండదు, గుర్తుంచుకోండి. ఒక మూడు నాలుగు నెలల తర్వాత మళ్ళా కథ రివర్స్ అవుతుంది. అది ఎట్లా ఏమిటి అనేది మళ్ళీ అప్పుడు మనం చెప్పుకుందాం. కనుక అన్ని గ్రహాలు మొత్తము కూడా మీకు అనుకూలంగా మారబోయేటువంటి పరిస్థితి. మిథున రాశి వారికి మొత్తం తొమ్మిది గ్రహాలు మీకు అనుకూలంగా ఇట్లా అక్షయ పాత్ర తెచ్చి మీ చేతిలో పెట్టేటువంటి పరిస్థితి.
కనుక మిథున రాశి వారు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం టెంప్ట్ అయినా, ఏమాత్రము ఓవర్ ఎక్స్పెక్టేషన్స్కు గురైనా, ఏమాత్రము మీరు అసలు మీకు సంబంధం లేని విషయాలలో మధ్యలో తలదూర్చి మీరు మాట ఇచ్చినా, మీకు వచ్చేటువంటి యొక్క పాజిటివ్ ఏదైతే ఉందో ఇది నెగిటివ్గా మారేటువంటి పరిస్థితి. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ఓకే, ముఖ్యంగా మన మరొక విషయం ఏమిటి అంటే ఈ యొక్క మిథున రాశి వారికి అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కొంత అనూహ్య ప్రమాదాలు అయితే ఉన్నవి. ఇక్కడ ముఖ్యంగా మనీ రిలేటెడ్ అయితే మీకు అద్భుతంగా లాభాలు ఉన్నవి. కొన్ని అనూహ్య ప్రమాదాలు అంటే ఏదో నడుస్తుండగా ఎవరైనా వచ్చి తాకేయవచ్చు, బండితో డ్యాష్ ఇవ్వవచ్చు, ఇట్లాంటివి. కొంత పట్టుదల ఏదైతే ఉందో అది సడలింపు అయ్యేటువంటి పరిస్థితి, అనూహ్య ప్రమాదాలు, కొంత లైట్గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, బంధు విరోధము ఉన్నది, ఇక్కడ శారీరక శ్రమ ఉన్నది. జాగ్రత్తగా ఆలోచించుకోండి. మరొకటి ఏమిటి అంటే ఎవరికైతే వివాహం కాదో, వివాహం గురించి ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా అందమైనటువంటి చక్కని యోగ్యురాలు అయినటువంటి అమ్మాయి లేదా అబ్బాయి రాబోతున్నారు మిథున రాశి వారికి మూడు నెలలలో. మిథున లగ్నానికి మిథున రాశి వారికి ఒకటి. ఇక కార్యసిద్ధి, అదేవిధంగా శారీరక సౌఖ్యము, చక్కటి ఆరోగ్యము, ఇంకా అధికార సందర్శనం, సంపూర్ణ ఆనందం, ఇవన్నీ కూడా ఈ యొక్క మిథున రాశి వారికి యోగించేటువంటి పరిస్థితి. మరి ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే కొంత గురువు యొక్క సప్తమ దృష్టి మూలకంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, లేదా ఈ యొక్క సంతానానికి సంబంధించి ఎవరైతే పరితపిస్తూ ఉంటారో, లేదా సంతానము మాట వినడం లేదు అని అనుకుంటారో, వీరు ఖచ్చితంగా కూడా అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా మంచి ఇది అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు. విన్నారా? మనోవాంఛ సిద్ధి, దైవ అనుగ్రహ, దైవానికి సంబంధించి చక్కటి అనుగ్రహము మీరు పొందేటువంటి పరిస్థితి ఉన్నది. ఐశ్వర్య ప్రాప్తి ఉన్నది, కార్య అనుకూలత ఉన్నది, అదేవిధంగా బంధు వృద్ధి ఉన్నది, ఆ కీర్తి ధన లాభము ఉన్నది, శారీరక సౌఖ్యము, ఇవన్నీ కూడా గురువు యొక్క వక్ర దృష్టి వలన పదకొండవ స్థానంలో ఉండడం వల్ల మిథున రాశి వారికి అంటే ఎట్లా అంటే ఏదో పదవి కోసం ఎదురు చూస్తున్నారు, లేదా ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు గత కొంతకాలంగా. ఆన్ the spot చక్కటి జాక్పాట్ రూపకంగా మీకు ఏదో ఒక మన ఏదో అంటే ఏదో ఒక అవకాశం మీకు కళ్ళ ముందుకు వస్తుంది, అమ్మయ్య అనుకుంటారు. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఖచ్చితంగా బాగుంది. మిథున రాశి వారికి ఈ ద్వాదశ రాశులలో అందరికంటే కూడా ఎక్సలెంట్ ఉన్నది అక్టోబర్, నవంబర్, డిసెంబర్. కనుక కనుక తప్పకుండా వీరు ఏదైతే అనుకుంటారో అది తప్పకుండా అమలులో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. వ్యాపారాన్ని కూడా విస్తరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీరేం భయపడొద్దు. ఏదో గత రెండు మూడేళ్ల నుండి బాగాలేదు అని చెప్పి మీరు ఏం బాధపడొద్దు. దూసుకొని పోండి. నేను చెప్తున్నంత రాసి పెట్టుకోండి. ఇంకా కొంత కొన్ని కొన్ని పనులకైతే ఆటంకాలు అయితే ఉన్నవి. మరీ పూర్తిగా అనేటువంటిది ఉండదు. కొన్ని పనులకు ఆటంకాలు ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. కొంత ఇంకా ప్రోత్సాహకరమైనటువంటి మంచి ఆదాయము గోచరిస్తూ ఉన్నది. తప్పకుండా మనోధైర్యము కావచ్చును. మంచి మీ అభిరుచికి తగినటువంటి వ్యక్తులు పరిచయం అయ్యేటువంటి పరిస్థితి, బంధుమిత్రులతో కూడి ఉండడము, ఇంకా అంతటా చాలా బాగుంది. కనుక మరి ఈ యొక్క ఆశ్వాయుజ మాసములో ఈ యొక్క మిథున రాశి వారు తప్పకుండా అమ్మవారి యొక్క ఆరాధనలో ఉండాలి. మరి దసరాలో దసరా నవరాత్రులు ఎంతో విశేషము, ఎంతో అద్భుతము. మన వద్ద త్రిశక్తి అమ్మవార్లకు సంబంధించి శ్రీచక్ర అర్చన, అదేవిధంగా చండీ హోమము కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ చండీ హోమము బయట ఎన్నో వేలు ఖర్చు అవుతుంది. కేవలం మన వద్ద ఇరవై ఐదు వందలకే చేస్తూ ఉన్నాం చండీ హోమము. కనుక ఏ రాశుల వారైనా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారికి తప్పకుండా చక్కటి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని, అదేవిధంగా స్వామివారి యొక్క రుద్రాక్షను కాశీలో ఆ యొక్క విశ్వ విశ్వనాథుని వద్ద అభిషేకింప చేసినటువంటి రుద్రాక్షలు, వీటితో పాటుగా అమ్మవారి యొక్క చక్కటి డాలర్, ఇవి రెండు కూడా మీకు పార్సల్ రూపకంగా మేము పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం. మంచిగా అమ్మవారి కుంకుమ, అదేవిధంగా కలుష స్థా అఖండ కలుష స్థాపన చేసినటువంటి దాంట్లో నుండి ఆ యొక్క కలుషం నీళ్లు కూడా పంపించేటువంటి.
ఓకే గురుగారు, మిథున రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చెప్పారు.